వెల్కమ్ ఏపీ పోలీస్ అకాడమీ బ్యాచ్ మీరంతా ఇక్కడికి ఎందుకు వచ్చారో తెలిసి అనుకుంటారు చూడడానికి వెరీ గుడ్ మంచి చర్చ్ ఆఫ్ మీ దగ్గర పర్టికులర్గా మీ దగ్గర ఇలాంటి జోకులు ఎవరు ఎవరుంటే ఇప్పుడే వేసేయండి ఎందుకంటే కాసేపటిలో మేము బొడతాడు ఆయన ముందు ఇటువంటి జోకులు అయితే మిమ్మల్ని కాకులు కాల్చేస్తాడు Good morning, sir. Good morning. Huh? Uh... <laughs> huh? వెన్నెల్లో అంత హాయిగా ఉంటుందా సార్ ఎండలో ఇంకా హాయిగా ఉంటుంది తెలుసా తెలీదు సార్ అయితే తెలుసుకో అంతా ఎండలో పరిగిద్దు ఎంత హాయిగా ఉంటుందో రేపు నాకు పాట పాడి చెప్పు సార్ మూడు నెలలు కళ్ళు మూసుకుంటే ట్రైనింగ్ పూర్తి చేసేయచ్చు ఆ తర్వాత దేశం మీద పడి దోచేయచ్చు అని మీరు అనుకుంటే మాత్రం చాలా తప్పు ఈ మూడు నెలల్లో అసలైన మగాళ్ళు మాత్రమే బయటికి వెళ్తారు మరి మిగతా వాళ్ళు ఇంటికి వెళ్తారు మై అకాడమీ ఇక్కడ నా రూల్స్ మాత్రమే ఉంటాయి అవి చాలా భయంకరంగా ఉంటాయి వాటిని తట్టుకుని బయటికి వెళ్ళగలమనే నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రం ఇక్కడ ఉండండి మిగతా వాళ్ళు ఇంటికి వెళ్ళిపోవచ్చు నేను పంపించాల్సి వస్తే మాత్రం వేరే పని చేసుకోవడానికి కూడా పనికిరారు మీకు రెండు నిమిషాలు టైం ఇస్తున్నాను బాగా ఆలోచించుకోండి కళ్ళు ఎవరైనా బయటకెళ్తే ఇక్కడే పడదాం వచ్చేస్తాడు సో మీరందరూ మగాళ్ళని పూర్తిగా ఐ లైక్ ఇట్ యువర్ ట్రైనింగ్ స్టార్ట్స్ ఫ్రమ్ టుమారో ఇక్కడ రూల్స్ అన్నీ మీకు చెప్తాడు గెట్ రెడీ బాయ్స్ ఐ విల్ సీ యూ టుమారో అదేంటయ్యా ఆయన మీకు బంగారం లాంటి అవకాశం ఇస్తే చేస్తున్నారు అన్ని చేతులు ఆరపాటు చేసుకున్నారు సరే మీ కర్మ ఇక్కడ రూల్స్ చెబుతా విరండి తెల్లవాల్సిన ఐదుంటికెల్లా సైరైన మోగుతుంది వెంటనే లేవాలి మరి పడుకోవాలి చెప్తా అది కూడా చెప్తా ఆరింటికి ప్రేయర్ ఉంటుంది ఏడింటికి టిఫిన్ పెడతారు ఏం పెడతారు ఏం పెడతారంటే బిర్యానీ పెట్టి బూస్ట్ ఇస్తారు అనుకుంటున్నా ఏంటి ఒక ఇడ్లీ పెట్టి అర గ్లాస్ పాలు ఇస్తారు లంచ్ లో ఏం పెడతారండి ఒక కప్పు రైస్ పప్పు కప్పు అంటే రెండు కప్పు సైజు లో ఉంటుంది టీ కప్పులో సగం ఉంటుంది లంచ్ అవగానే రెస్టా అండి ఒకటిన్నర నుంచి ఓరల్ క్లాసెస్ అంటే పాఠాలు చెప్తారు నాలుగు గంటలకు పేరేడు ఐదు గంటల నుంచి ఆరు గంటల దాకా గేమ్స్ ఎనిమిది గంటలకు డిన్నరు తొమ్మిదింటికి రోల్ కాలు ఇవన్నీ కాకుండా మిమ్మల్ని అప్పుడప్పుడు రాత్రులు అడవుల్లోకి తీసుకెళ్ళి వదిలేస్తాం రాత్రి అంతా మీరు అక్కడే ఉండాలా దీన్ని మేము ఫీల్డ్ క్రాఫ్ట్ అంటాం అయినా పోలీసు వాళ్ళకి అడవిలో పని అండి సార్ ఉండేది అక్కడే ఇది అని సార్ అన్నలు మమ్మల్ని నిజమైన పోలీసులు మా మీద ఏదైనా ఐత్యం చేస్తే ఎవరు సార్ రెస్పాన్సిబిలిటీ మరి పోలీసు ఉద్యోగం అంటే ఎవరు అప్పుడు ఏమైంది ఇంకా చాలా ఉంది అది ఒక వికెట్ పడింది అసలు పేరు వీరభద్రం ఏ నువ్వు చేసింది నాకు రావట్లే సార్ నాకు రావట్లే సార్ నో హౌ టు టీచ్ యూ ఐ వెరీ గుడ్ టెక్నిక్ ఫర్ యూ

ఏమయ్య మీరు కూడా ఆ ట్రైన్ కే నలుగురు మీల ఏంటి బలవంత చాలా కష్టం బాబు బిగిలి తీన్న విషయం మాత్రం చాలా సీరియస్ రా ఆ నలుగురు మనమే అని తెలిస్తే అసలు మనం అదే ట్రైన్ కు వచ్చినట్టు వాడికి ఎలా తెలుసురా చెప్పేవాడి మనం ఎప్పుడొచ్చా నిన్న మొన్న

우리 술어 들어 ఎన్నిసార్లు చెప్పాను రా నీకు నన్ను ఎప్పుడు డైరెక్ట్గా వచ్చి కలవద్దని దాని వైట్ యు పని పూర్తయిన తర్వాత మీరే ఫోన్ చేస్తున్నారు చేయలేదు అందుకే వచ్చాను ఈ టికెట్ పని ఎక్కడ పూర్తయింది నేను నీకు చెప్పింది తండ్రి కూతుర్ని చంపమని వేరే అమ్మాయిని ఎందుకు సార్ మీరు నాకు చెప్పింది ఎస్ ఫిఫ్టీ టూ ఫిఫ్టీ త్రీ బా అని చంపమని నేను వాళ్ళ పీగలి కోసం సరిగ్గా చూసుకోవద్దా ఎలా చూసుకుంటారు మీరేమైనా వాళ్ళ ఫోటోలు ఇచ్చారా ఓకే ఇప్పుడు ఇస్తున్నా ఇది ఆ మై ఫోటో అడ్రస్ లక్డీ కపూల్ అరుణ అపార్ట్మెంట్స్ ఫ్లాట్ నెంబర్ ఫోర్ వన్ ఎయిట్ ఫోర్ వన్ ఎయిట్ నౌ గోన్కి ఎట్టి మిస్ అవ్వకూడదు ఇఫ్ మిస్ ఐ విల్ నాట్ మిస్ యూ రిమంబర్ ఆ న్యూస్ మీరు రేపు పేపర్లో చూడండి పోలీసు ఉద్యోగానికి కావాల్సిన ముఖ్యమైన లక్షణం సమయస్ఫూర్తి ఇవాళ మనం దాని గురించి డిస్కస్ చేసుకున్నాం ఇప్పుడు ఇది ఒక ఇల్లు నేను ఒక దొంగని మీ ఫేస్ అలాగే ఉంది సార్ ఏ పేరు ఏ పేరు సూర్యబాబు అండి సరే సరే పేరు బాగుంది ఇప్పుడు నేను దొంగని మీరు పోలీసు ఈ టైప్ రికార్డు నేను ఎక్కడికి తీసుకుపోతున్నాను దొంగతనం చేసి మీరు నన్ను ఎట్లా అడ్డుకుంటారు ఎట్లా పట్టుకుంటారు అది చూద్దాం ఇప్పుడు ఎవరు వస్తారు నువ్వు రావా మంచి టైమింగ్ ఉంది ఇందాక మంచి జోక్ అయితే సార్ ఇప్పుడు నేను ఎవరు అది ఇప్పుడు నేను పారిపోతున్నాను నువ్వు పట్టుకోవాలి రెడీ వన్ టూ త్రీ అదే సిగ్గు లేదు ఇంట్లో మీరే దొంగతనం చేస్తారా తీసుకొని కొడతా నా ఇంటి నేనేం చేస్తే నీకు ఎదుగురా అడగడానికి నువ్వేవి పోలీసులు మీరే కదా చెప్పాను ఇది నా ఇల్లు చెప్పానండి నేను కన్నవేషన్ ఇల్లు ఇక సార్ ఒక్కసారి రంజిత్ నువ్వు రా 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 దొంగ పట్టుకుంది కదా స్కీమ్ మొత్తం గుర్తుంది కదా గుర్తుంది సార్ రెడీ వన్ టూ త్రీ స్టాప్ దర్ అండర్ సెక్షన్ వన్ థర్టీ సిక్స్ ఫైవ్ సిక్స్ స్టీలింగ్ ఆఫ్ టేప్ రికార్డర్ ఇస్ క్రైమ్ అండ్ యూ కెన్ బి పనిష్డ్ అప్ టు త్రీ మంత్స్ ఆఫ్ ప్రిజన్ ఆరు ఫైన్ అప్ టు ఫైవ్ థౌసండ్ నువ్వు ఏదో సూలు మొత్తం చెప్పి దాకా వాడు ఉంటాడు అంటే ఎప్పుడు పారిపోతాడు ఈ సెక్షన్ బోక్షన్ చేస్తే వాడు దొంగతనానికి ఎందుకు వస్తాడు నల్ల కోట వేసుకొని కోర్టులో ప్రాక్టీస్ చేసుకుంటాడు ఇక రాలే పో పో ఎందుకు వస్తారా ఏమో ప్రాణం తినడానికి ఎవరు ఉన్నారు ఇంకా వెంకటేశ్వరరావు సార్ నువ్వు రావా నువ్వు అంత మాత్రం రా ఏ స్వామి నువ్వు కరెక్ట్గా చేస్తావా వాళ్ళలాగే చేస్తావా చేస్తావా పడుకోండి పరిగెత్తండి అవన్నీ పరిగెత్తండి ఆగక్కడో చేసి ఎలా ఏంది నేను చేసింది అబ్బో చాలా బాగా లే సార్ కావాలంటే చెప్పండి మళ్ళీ చేస్తాను నేను అంత నువ్వు అయిపోతుంది నువ్వు చెప్తా ఇదయ్యా చూసారుగా చూద్దాం సార్ మమ్మల్ని కూడా చూపించమంటారా ఇవాడికి లెసన్ చాలు ఇక రాత్రికి ఫీల్డ్ క్రాఫ్ట్ అంటే మమ్మల్ని అందరినీ తీసుకెళ్ళి అడుగులు వదిలేస్తారా సార్ అంతేగా

మీకు బొట్టు పెట్టి చెప్పాలంటే దిగండి దిగండి దిక్కపోతే బలవంతంగా దించుతాం బుద్ధి తక్కువ పోలీసు ఉద్యోగానికి వచ్చాం చాలా ఆలస్యంగా తెలుసుకున్నాం మరే ఇదిగో వన భోజనానికి కూర్చోండి గుంపులు గుంపులుగా చెట్ల కింద కూర్చొని కాలక్షేపం చేద్దాం అనుకుంటున్నారేమో అదేం కుదరదు ఇక్కడికి పది కిలోమీటర్ల రేడియస్ లో మీ నెంబర్ లేచి ఫ్లాగులు కట్టాం ఈ వెళ్ళి ఎవరు ఫ్లాగ్ ఒకటి తెచ్చుకోవాలి ఉండవా అడవిలో పులి కాకపోతే పులి హారెడ్ ఉంటాయి సూర్యబాబు పైగా ఇది టైగర్ జోన్ చూసావో లేదు వెళ్ళాలి పొద్దున్నే వచ్చి పికప్ చేసుకుంటాం మీకు ఉంటామని గ్యారంటీ ఉంది సార్

ちょっと మీరే భయపడకుండా స్వామి గారు మేము పక్కనే పోలీస్ అకాడమీలో ఎస్ఐ ట్రైనింగ్ అవుతున్నాం ప్రస్తుతం ఉంటే నిజంగా మిమ్మల్ని చంపాలని మిమ్మల్ని కాపాడుకోమని చెప్తాను ఆ రోజు తాగిన మొదలు పిచ్చి పిచ్చిగా మాట్లాడితే చంపినట్టేనా అసలు నేను ఇంత చెప్పిన తర్వాత కూడా మీరు నమ్మపోతే మీ ఇష్టం తెల్లారిపోతుంది మీకేం పర్వాలేదు మీకు అవసరం నేను ఏర్పాటు చేస్తాను వస్తానండి దయచేసి మీరు బయట మాత్రం రావద్దు వెంకే ఏంటండి పర్వాలేదండి గుడ్ మార్నింగ్ సార్ బాయ్స్కి ఇన్ చెప్పు ఇన్ రాజ్ సిక్స్ ఫైవ్ ఫైవ్ డబల్ సిక్స్ అర్జున్ సింగ్ ఫైవ్ సిక్స్ వెంకటేశ్వర రావ్ ఫోర్ ఫైవ్ సిక్స్ వెంకటేశ్వర రావ్ Five six seven eight nine sir. Yes sir. Hmm. Ah. Okay okay. क्या लाऊँ चार है? अच्छा ना अच्छा ना ठीक है. Four five six seven रमणा. Yes sir. Four five six nine सुरभा बो. Yes sir. सावधान. विशर जन. ¡Gracias! లేదా గుర్చుకోండి సార్ ఏం గుచ్చుకుంది తెలియదు సార్ తెలుసుకో లేకపోతే చాలా ప్రమాదం సార్ పోడో చా హౌస్ లైఫ్ భరత్ ఫైన్ సార్ రమణారని చాలా రోజులైంది మనం కలిసి ఊరికే ఒకసారి కలవాలనిపించింది అందుకే రమ్మ థింగ్స్ విత్ యూ లా అండ్ ఆర్డర్ అంటే ఎప్పుడు టెన్షన్ కదా సార్ ఎస్పెషల్లీ గోదావరి ఎక్స్ప్రెస్ కేస్ సెన్సేషనే మీడియా అంతా మనల్నే టార్గెట్ చేస్తోంది చాలా హెడ్డేక్గా ఉంది నేను ఇంకో మర్డర్ జరిగిందట ట్రైన్లో మోడర్ లెక్చర్ కూతురు అటాక్ చేశారు సెక్యూరిటీగా పెట్టి మన కాన్స్టబుల్ కూడా చంపేశారు మరి అమ్మాయి ఏమైంది ఎక్కడికైనా పారిపోయి ఉండొచ్చు లేదా కిడ్నాప్ అయిండొచ్చు

దాని డెవలపింగ్కి మనలో కూడా తెలియకుండా ఓ ప్రైవేట్ స్టూడియోలో ఇచ్చాను అయినా పంజాగుట్టాలు అరుణా స్టూడియో స్టూడియో